అందరికీ నమస్కారం. ఈరోజు నగునూరు గ్రామంలోని దుర్గామాత ఆలయానికి విచ్చేయడం జరిగింది. ఈ ఆలయం దేశంలో మూడో స్వయముగా వెలిసిన దేవాలయంగా చెప్పుకోవచ్చు. మొదటిది హరిద్వార్లో స్వయముగా వెలిసిన దేవాలయం. రెండోది మన తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లా కాసింపేటలో స్వయముగా వెలిసింది. మూడోదిగా నగునూరు గ్రామంలోని శ్రీ దుర్గామాత దేవాలయంగా చెప్పుకుంటున్నారు. భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో విచ్చేసి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క దృఢ నమ్మకం. మరి ఈ దుర్గామాత దేవాలయం శుక్రవారం రోజు పూజ ఆరతి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి ఈ దేవాలయం ఆలయ పూజారి మహేశ్వర శర్మ గారు ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో అర్చకులు. మరి ఈ దేవాలయాన్ని ఒక్కసారైనా సందర్శించడం, దర్శించుకోవడం చాలా పుణ్యం. జై భవానీ.